మాజీ ప్రధాని manmohan singh కన్నుమూశారు. గురువారం ఆయన ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని ఎయిమ్స్ కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. మాజీ ప్రధాని manmohan singh కన్నుమూశారు. తీవ్ర అస్వస్థతతో గురువారం సాయంత్రం ఢిల్లీలోని ఎయిమ్స్ లో చేరిన ఆయనకు అత్యవసర విభాగంలో చికిత్స అందించారు. కానీ ఆరోగ్య పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. ఈ మేరకు ఎయిమ్స్ ప్రకటన విడుదల చేసింది. manmohan singh మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఏడు రోజుల పాటు సంతాప దినాలు నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. అలాగే శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు కేంద్ర మంత్రివర్గ మండలి భేటీ కానుంది. ఈ సమావేశంలో మాజీ ప్రధాని manmohan singh మృతికి సంతాపం తెలపనుంది. శనివారం ప్రభుత్వ లాంఛనాలతో మన్మోహన్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. మాజీ ప్రధాని manmohan singh మృతి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఏడు రోజుల పాటు సంతాప దినాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. వారం రోజులు సంతాప దినాలుగా పాటించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి ఉత్తర్వులు జారీ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు పివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా కీలకంగా పనిచేసిన manmohan singh దేశ ఆర్థిక సంస్కరణలను ముందుండి నడిపించారు. క్లిష్ట పరిస్థితుల్లో manmohan singh ఆర్థిక వ్యవస్థపై చెరగని ముద్ర వేశారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ల పాటు భారత ప్రధానిగా దేశానికి సేవలందించారు. సుదీర్ఘ కాలం పాటు పాలించిన ప్రధానుల్లో ఒకరిగా manmohan singh నిలిచారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.